మొట్టమొదటిగా పేరు నమోదు చేసుకున్నటువంటి వారు K S Reddy Nandi breeding bull centre గౌరవ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. కమెంట్స్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. రావాలంటే సీటు తీసుకోవాలి. మూడో జతగా పోటీకి రావాలి. రెండోగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పోషక్ వీరాకుమార్ గారు, మేలచెరు మేలచెరు మండలం, సూర్యాపేట జిల్లా. కమాండ్ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, దేవరగంగపాలెం, బలికూర మండలం, బాపట్ల జిల్లా. తీసుకో. ఐదో కాడిగా పోటీకి రావాలి. మూడు మేలచెరు స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఇష్టకామేశ్వర అమ్మవారి ఆశీస్సులతో పల్లె నాగిరెడ్డి గారు, సతీమణి వెంకటరామ గారు, మేలచెరు మేలచెరు మండలం, సూర్యాపేట జిల్లా. తీసుకోండి. ఆరో జతగా పోటీకి రావాలి. సంతగుడిపాడు గ్రామం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా, వెలపడగత్త శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో లగడపాటి అంజుబాబు గారు, చౌదరి గారు. కమాండ్స్ మొగలాలి నాగులమేర స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు గ్రామం, చందర్లపాడు మండలం. ఉన్నారా? తీసుకోండి సీటు. రెండో కాడిగా పోటీకి రావాలి. రెండు రెండో కాడిగా పోటీకి రావాలి.
తిన్నాము
K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా వారు.
బాబాయ్ పక్క జరగండి.
ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బి ఎన్బి బుల్స్ బండి సుస్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఒకటి మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. మీరు నాలుగు గంటలకు రెడీగా ఉండాలి. ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బెమ్మట్లపాలెం గ్రామం, చంద్రలపాలెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. నాలుగు గంటలు స్టార్ట్ అయింది. ఎనిమిదో జతగా పోటీకి రావాలి. మిగిలింది నాలుగు. ఇంకో సీటు తీసుకొచ్చిన శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట సురేష్ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చండూరు మండలం, బాపట్ల జిల్లా. నాలుగు నాలుగో కాడిగా పోటీకి రావాలి. ఆరు పళ్ళ విభాగమునకు మొట్టమొదటి జతగా పోటీకి సిద్ధమై ఉండవలసిన వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎన్బి బుల్స్ బండి సుస్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండో జతగా సంతగుడిపాడు గ్రామం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వెలపడిగుత్త శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో లగడపాటి అంజుబాబు గారు చౌదరి గారు, కమెంట్స్ మొగలాలి నాగులమేర స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రెండో జతగా పోటీకి రావాలి. మూడో జతగా K S Reddy Nandi breeding bull centre గౌరవ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. కమెంట్స్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బోస్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగో జతగా రా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ ఆతోట సురేష్ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు నాలుగో జతగా పోటీ సిద్ధమై రావాలి. ఐదో జతగా శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బోస్ పోషం వీరకుమార్ గారు, మేలచెరువు మేలచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. కమాండ్ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, దేవరగంగపాలెం గ్రామం, బలికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆరో జతగా శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి, ఇష్టకామేశ్వర స్వామి అమ్మ అమ్మవారి ఆశీస్సులతో పల్లె నాగిరెడ్డి గారు, సతీమణి వెంకటరామ గారు, మేలచెరువు మేలచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. ఏడో జతగా K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. ఎనిమిదవ జతగా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బెమ్మట్లపాలెం గ్రామం, చంద్రలపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిది జతలకు కూడా పోటీ నిర్వహించడం జరుగుతుంది. మీరు నాలుగు గంటలకు రెడీగా ఉండాలి.